హాయ్ ఫ్రెండ్స్, టుడే రెసిపీ వచ్చి గోంగూర చికెన్. చాలా బాగుంటుంది. టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, గోంగూర మొత్తం నీట్గా శుభ్రం చేసుకొని అందులో కట్ చేసి వేసేసుకున్నాం. ఆయిల్ వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అది పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ఆయిల్ వేసి ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, పసుపు వేసి వేపుకోవాలి. వేగిన అల్లం వెల్లిపాయ వేసి వేపుకోవాలి సపరేట్ అయ్యేంత వరకు. నూనెలో బాగా వేగాలి ఆనియన్స్. చూసారు కదా ఏ విధంగా వేగుతున్నాయో. రెడ్డిష్ వచ్చిన తర్వాత మన దగ్గర కడిగా పెట్టుకున్న చికెన్ మొత్తం అందులో వేసుకోవాలి. ఆ చికెన్ మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకుతున్నాయి చూసారు ఎలా వచ్చేస్తున్నా బయటికి, అలా వచ్చేంత వరకు వేపుకోవాలి. నీట్గా వాటర్ మొత్తం వచ్చేసినాయి అన్నప్పుడు ఒక టీ స్పూన్నర కారము, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వేపుకోవాలి. మాది హోమ్ మేడ్ కారము, మసాలా కారం. కొంచెం పచ్చివాసన, కారంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత ఒక నిమిషం అందుకు ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకున్నాం. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత అది కూడా కొంచెం ఒక నిమిషం వేగిన తర్వాత అలా వేపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత అవి కూడా బాగా ఉడికిపోవాలి. వాటర్ అంతా చికెన్ అంతా ఉడకాలి. అన్నీ మొత్తం మసాలా అంతా చికెన్ పట్టేంత వరకు, వాటర్ మొత్తం హాఫ్ క్వాంటిటీ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఈలో పక్కన మనం ముందుగా ఉడకపెట్టుకున్న గోంగూర, జీలకర్ర, కల్లుప్పు, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. మెత్తగా పట్టేసుకోవాలి మిక్సీ. మొత్తం చికెన్ చూసారు కదా, మొత్తము వాటర్ మొత్తం హాఫ్ వరకు ఇంకిపోయినాయి. అలా ఇంకిపోయిన తర్వాత మనం గోంగూర వేసేసుకోవచ్చు. ఇంకా రెడీ అయిపోయినట్టు. మనం గోంగూర వేసుకోవడానికి టైం వచ్చినట్టే గోంగూర వేసేసుకోవడమే. గోంగూర వేసుకున్న తర్వాత కొంచెం పొయ్యి సిమ్లో పెట్టుకొని గోంగూర చికెన్కి బాగా ఉడకాలి, పట్టాలి కదా ముక్కకి, అలాగా ఉడికించుకోవాలి. ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్లో కలిపేసుకుని అదంతా సపరేట్ అయిపోద్ది. ఆయిల్ అంతా బయటికి సపరేట్ అయిపోయింది కట్టేసుకోవడం. దగ్గర కూడా పడుతూ ఉండిద్ది. చాలా బాగుండిద్ది. బిర్యానీకి మంచి కాంబినేషన్. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీరే అంటారు ఎంత బాగుందని. Thank you friends, please subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.